మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మీకు మంచి ఆరోగ్యాలు దయచేయను గాక. ధైర్యము, దేవుని యందు భయభక్తులు నిండారుగా మీ జీవితాల్లో ఉండి ఆశీర్వాదాలు పొందుకుందురు గాక. అయితే దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూసినట్లయితే రెండో లైన్లో యెహోవా యందు భయభక్తులు ఉంచువాడు సురక్షితముగా నుండును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు ఎలా ఉంటాడంట? సురక్షితముగా ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పిన యోసేపు దేశంగాని దేశంలో తల్లిదండ్రులను, బంధువులను, రక్త సంబంధికులను అందరినీ విడిచి ఐగుప్తులో సురక్షితముగా ఉన్నాడండి. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన సురక్షితముగా ఉండి గొప్ప మరి అధికారాన్ని పొందుకున్నాడు. అలాగే బబులోను దేశానికి కొనిపోబడినటువంటి దానియేలండి సింహాల బోనులో సురక్షితంగా ఉన్నాడు, అగ్నిగుండంలో సురక్షితముగా ఉన్నాడు. ఆయన మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి శత్రు దాడి అతని మీదకి వచ్చినా కూడా సురక్షితంగా దానియేలుని దేవుడు కాపాడాడండి. నిజమా కాదా? మరి నీ జీవితంలో మరి ఇట్టి అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఎందుకంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి సింహాల నోటి నుండి, అగ్ని వాసన నుండి దానియేలును కాపాడిన దేవుడు నిన్ను ఈ రోజు మరి అన్ని విషయాల్లో సురక్షితంగా కాపాడుతాడు. రోగము నుంచి, ఆర్థిక ఇబ్బందులు, ఆత్మ ఆత్మీయ పోరాటంలోను, అపవాది పీడితులుగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి నుంచి అన్ని విధాలుగా దేవుడు నిన్ను సురక్షితముగా కాపాడుతానన్న అబ్రహాము కూడా తన సొంత ఊరిని, సొంత జనులు అందరినీ విడిచిపెట్టి ఒంటరిగా వచ్చినప్పుడు అబ్రహాము సురక్షితముగా ఉంది. ప్రజలకి, మరి దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి, అన్ని విధాల మరి విశ్వానికే ఆశీర్వాదంగా అబ్రహాము మార్చబడ్డాడు. కాబట్టి ఆయన సురక్షితంగా ఉన్నాడండి. కాబట్టి ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న మనము సురక్షితముగా ఉంటాం. నీవు సురక్షితముగా ఉంటావు. దేవుని యందు భయభక్తులు కలిగిన నీవు సురక్షితంగా ఉంటావని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నీవిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలు తండ్రి సురక్షితముగా ఉంటారని నాయన, రోగమైన, వ్యాధైన, కన్నీరైన, దుఃఖమైన, ఒంటరితనమైన, పోరాటాలైన, తిరుగుబాటుదారుల పోరాటమైన, యెజెబెల్ ఆత్మ పనిచేస్తున్న పరిస్థితులైన ప్రతి విధమైన దురాత్మ, అంధకార చీకటి శక్తుల ప్రభావము నుంచి విడుదల పొంది సురక్షితముగా ఉంటామని నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. భారతదేశాన్ని సురక్షితముగా ఉంచండి. ఉగ్రదాడి, మతోన్మాదము నుంచి విడుదల ప్రకటిస్తున్నాం యేసు నామములో. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ, ఆయా రోగముల చేత పీడింపబడుతున్న వారికి విడుదల, sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, రకరకాల వ్యాధుల నుంచి విడుదల, స్కిన్ డిసీజెస్ నుంచి విడుదల, విడుదల, విడుదల.
Gastric problems, liver problems, heart problems, భయంకరమైన వ్యాధుల నుంచి విడుదల ప్రకటిస్తున్నాము యేసు నామంలో తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరి జీవితాల్లో మీరు అద్భుతం చేయబోతున్నందుకు మీకు వందనాలయ్యా. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని ఈ పండగ వాతావరణంలో స్థానిక సంఘాల్లో ఏ దురాత్మ, అంధకార, చీకటి శక్తుల ప్రభావం పనిచేయకుండా అపవాదిని అణిచివేస్తున్నానయ్యా. వాడిని తొక్కి పడేస్తున్నాం యేసు నామంలో తండ్రి. అహోపాతాళానికి తొక్కి పడేస్తున్నామయ్యా. మా మీద పనిచేసే శత్రువు దాడి నుంచి విడుదల ప్రకటిస్తున్నాను యేసునామం. మనుషుల దురాలోచన, దుష్టాలోచనలు అంటే క్రీస్తు యేసు నామంలో కొట్టి పడేస్తున్నాను ప్రభా. వాడి ప్రభావం మా మీద లేకుండా పోవును గాక. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నీకే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామాలు అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.